అప్పుడే సాయంకాలం 6 అలా అవుతుంది. పెద్ద వర్షం అయితే పడి చక్కగా మొక్కలన్నిటికీ వాటరింగ్ అదే చేసేసింది. గొడుగు ఈ వర్షాన్ని ఆపలేదు, కానీ మనం ఆ వర్షంలో తడవకుండా చేస్తుంది కదా. అలాగే ఆత్మవిశ్వాసం అనేది మనకి గెలుపుని తీసుకురాదు, కానీ మనలో ఎటువంటి సవాళ్ళు లాంటివి ఏవైతే ఉంటాయో వాటిని మనం ఫేస్ చేసే శక్తిని, ధైర్యాన్ని మనకి ఇస్తుంది. Welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడైతే వానకెక్కడ Brahmakamalam కింద పడిపోతుందో అని ఈ విధంగా ఇటువైపుకి తిప్పి మాస్టిక్ ఏదైతే ఉందో దానికి సపోర్ట్ లాగా పెట్టాను. చూడండి, ఆకుకి ఆ కొనల దగ్గర నుంచి ఒక జీవం వచ్చి ఒక మొగ్గలాగా అయ్యి ఎంత బరువుని కూడా ఆకు మోస్తోంది. సో దీనికి కూడా ఆత్మవిశ్వాసం ఉన్నట్టేగా, భగవంతుడి సృష్టికి ఏది అతీతం కాదు అని కూడా అనిపించింది. మొత్తానికైతే ఇలాంటి వాతావరణంలో ఏదైనా సూపీగా వేడిగా తినాలనిపిస్తుంది కదా. మరి నేనేమో హెల్దీ ఈటింగే చేద్దాము అనుకుంటున్నాను. అలాంటప్పుడు నాకు తట్టిన ఐడియా, మార్నింగ్ లెఫ్ట్ ఓవర్స్ ఏవైనా ఉన్నాయేమో చూసుకుని దానిలోకి జొన్న రవ్వనైతే కుక్ చేసుకున్నాను. చిన్న టీ గ్లాస్ జొన్న రవ్వకి హాఫే తీసుకున్నాను, డిన్నరే కదా, సెకండ్ సర్వింగ్ అవసరం ఉండదు నాకు. సో దానిలోకి మార్నింగ్ చేసిన వంకాయ కారం పెట్టిన కూర, ఉల్లికాడలతో పులుసు మా మమ్మీ సూపర్గా చేస్తుంది. ఎలాగో మా అమ్మ ఈ వీక్ 4 రోజులు మా ఇంట్లోనే ఉంది కాబట్టి మా అమ్మతో పులుసు చేయించుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర పచ్చిమిరపకాయలతో కారం చేస్తుంది మా మమ్మీ. కారం కారంగా ఉంటుందన్నమాట. జొన్న రవ్వ చప్పగా చిరు చేదుగా ఉంటుంది పచ్చజొన్నలు. అందుకని ఈ ఐటమ్స్తో డిన్నర్ని అయితే థరోగా ఎంజాయ్ చేశాను. I think మీకు ఈ షార్ట్ని మండే నైటే పోస్ట్ చేశాను, చూసే ఉంటారు కదా. మీ యొక్క అన్కండిషనల్ లవ్ అండ్ సపోర్ట్ ఏవైతే వీడియోస్కి లైక్స్ అండ్ వ్యూస్ రూపంలో మీరు నాకు అందిస్తున్నారో ఫర్ ఎవర్ నేను గ్రేట్ఫుల్గా ఉంటానండి. Thank you very much. మీలో చాలామంది పర్సనల్గా నాకు హార్ట్కి బాగా కనెక్ట్ అయ్యి నన్ను ప్రేమగా పలకరిస్తూ ఉంటారు చూడండి, ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ మెయిల్స్ ద్వారా కానీ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను దానికి. సో డిన్నర్ అయితే ఇది. డిన్నర్ అంతా అయిన తర్వాత రొటీన్ ఉంటుంది కదా, అవన్నీ చేసేసుకుని ఎర్లీగానే బై 11 నాకు అలారం కొట్టినట్టు నిద్ర వచ్చేస్తుంది. హ్యాపీగా పడుకుని అయితే మార్నింగ్ నా దీపం అవన్నీ చేసేసుకుంటూ ఉంటాను. ట్యూస్డే ఆ రోజు ప్రిపరేషన్ హాలిడే అని లీవ్ ఇచ్చారు మా అమ్మాయికి. నాకు పెద్దగా మార్నింగ్ రష్ అవర్స్ అయితే ఏమీ ఉండవు, లంచ్ ఇవ్వాలి, బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి.
ఏ స్నాక్ పెట్టాలి అని. సో కూల్గా 1 o'clock దాకా మేనేజ్ చేశాక అప్పుడు గుర్తొచ్చింది, ఇది ఖాళీగా కూర్చుంటే కాదు, మనం పని చేసుకుంటే బెస్ట్ అని. ఇంకా యూటిలిటీ అండ్ బాల్కనీలో డ్రై చేసిన క్లోత్స్ అన్నీ తెచ్చుకుని కుప్పంతా మంచం మీద పెట్టేసి ఎప్పటికప్పుడు నేను ఫోల్డ్ చేసేసుకుంటానండి. అలా చైర్స్లో వాటిలో పెట్టి ఇల్లుని బ్లాక్ చేయడం నాకు ఇష్టం ఉండదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా దీని పరిస్థితి, నాకు ఏడుపు ఒక్కటే తక్కువ అనమాట ఈ పనులు చేయడానికి, బలం సరిపోవట్లేదు. మా అమ్మాయి పాపం తీసుకున్న దగ్గర పెట్టడం ఇంకా రాక తీసి అయితే పక్కన పెట్టడం వచ్చింది. ఇప్పుడు ఇదంతా చేసుకోవాలి. ఆ సిట్అవుట్ మీద క్లియరెన్స్ దగ్గర నుంచి ఒక 2 వీడియోలు ఏవో షూట్ చేశాను, వాటి కోసం ఆ బట్టలన్నీ అక్కడే పెట్టాను అనమాట. అవి మీకు మండే ట్యూస్డే వస్తాయి, చూడొచ్చు. మొత్తానికైతే నాకు 3 అవర్స్ పట్టింది. ఇంకా అప్పటికి విండోస్ అవన్నీ ట్యూస్డే అని దుమ్ము దులపలేదు. ఓన్లీ మిర్రర్ వెనకాల డ్రెస్సింగ్ యూనిట్ అవన్నీ మాత్రం సర్దాను. నా వార్డ్రోబ్ ఎప్పుడు ముత్యంలా నీట్గానే పెట్టుకుంటా కాబట్టి ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు ఒకసారి అలా అలా సర్దేస్తాను అనమాట. అస్సలు బట్టల విషయంలో మాత్రం నలిపేసుకోవడాలు పడేసుకోవడాలు అవి చేయడం నాకు నచ్చదు. ఎత్తుక్కోవడం first thing in the morning ఎత్తుక్కోవడం అంటే నాకు చిరాకు. నాకు ఏదైనా ఆర్గనైజ్డ్గా ఉండాలి, ఈవెన్ కిచెన్ అయినా సరే. పై షెల్ఫ్లో ఎప్పుడు మేము మెడిసిన్స్ పెడతాము, కిడ్ ఉంది కాబట్టి అందకుండా ఉంటుంది అని. సో ఈ బ్యాగ్ అంతా ప్రణవ్య హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇంకా పైన దాంట్లో మన మిస్లీనియస్ కొన్ని ఉంటాయి, లైక్ నాడాలు అట్లాంటివి, నీడిల్, థ్రెడ్ అలాంటివన్నీ ఉంటాయి. మీకు ఎవరికైనా నా ఈ బాడీ మిస్ట్ కలెక్షన్ చూడాలనుకుంటున్నారా? కాకపోతే అన్నీ నిండుకున్నాయి, అయిపోవచ్చాయి లాస్ట్కి. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి బాడీ మిస్ట్వి వీడియో చేయమని, రేపు ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే ఇవి మా ప్రోగ్రామ్స్కి యూస్ చేసే జ్యువెలరీ అలాంటివన్నీ బ్యాంగిల్స్ పెట్టుకున్నాను. డైలీ వేర్ బ్యాంగిల్స్ అంటే మట్టి గాజులు మనకి చిట్లిపోయినప్పుడు అలా మార్చుకోవడానికి పైకి ఈజీగా పెట్టుకున్నాను. ఇవి ఎవరో రిటర్న్ గిఫ్ట్ కింద సిల్వర్ బౌల్ విత్ స్పూన్ వస్తాయి కదా, జర్మన్ సిల్వర్వి, ఆ బాక్సెస్ని నేను పడేయకుండా చక్కగా ఈ విధంగా బ్లాక్ బీడ్స్ ఒక దాంట్లో 1 గ్రామ్ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అలా రాసి పెట్టేసుకున్నాను అనమాట. మా మ్యూజిక్ ప్రోగ్రామ్కి వెళ్ళే మేకప్ పెట్టుకునే బాక్స్, బీడ్స్, బ్యాడ్జెస్ ఇలా అన్నీ దేనికి దానికి పెట్టుకున్నాను. బ్లూటూత్, కోమ్స్. ఈ బ్యాంగిల్స్ ఏంటంటే ఇవాళ మార్నింగ్ మా హస్బెండ్ వచ్చారు, లగేజ్ నేను కాకినాడలో కొంచెం వదిలేసి వచ్చాను అనమాట వచ్చేటప్పుడు, అందులో ఉన్నాయి ఇవి. సో వీటిని నిన్న నేను సర్దుకున్న బ్యాంగిల్స్ డబ్బాలో మళ్ళీ ఆర్గనైజ్ చేసేసుకోవాలి. నాకు ఏదైనా పదిసార్లు చెప్తున్నాను అనుకోకండి, పెట్టింది పెట్టినట్టు లేకపోతే నాకు బ్రెయిన్ పనిచేయదు, టెన్షన్ వచ్చేస్తుంది, నరాలు ఇంకా వణికిపోతూ ఉంటాయన్నమాట. కనపడలేదు కనపడలేదు మిస్ప్లేస్ చేసేసాను అని నన్ను నేను తిట్టేసుకుంటూ ఉంటాను. అవి అక్కడే ఉంటాయి, సరిగ్గా చూసుకోవడం మాత్రం ఉండదు. అది నా ప్రాబ్లం అనమాట. అందుకే వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ సర్దుకుంటూ ఉంటాను. మా అమ్మాయి పాడు చేసినా కూడా నేను తిట్టను. చాలా పేషెన్స్తో చూస్తా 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 ఒక్కసారే మొత్తం కుప్ప జమ అయిపోతుంది కదా, అప్పుడు క్లీనప్ చేసుకుంటానన్నమాట. మాయిశ్చరైజర్ అలాంటివి తనకు అందుబాటులో పెడితే తనైనా రాసేసుకుంటూ ఉంటుంది మేము చెప్పినప్పుడు బిజీగా ఉంటే. సో ఈ మిర్రర్ యూనిట్ అంతా కూడా కోలిన్ స్ప్రే చేసి, మొన్న చూసారు కదా న్యూస్ పేపర్తో క్లీన్ చేయడం, అదే విధంగా చేసుకున్నాను. నిన్న సాయంత్రం అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఇంకో 1-2 డేస్ పడుతుందేమో అనుకున్నాను. నాకెందుకో ప్రణవ్యని ఎగ్జామ్కి ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఒక్కసారి Brahmakamalam వైపు చూసొద్దామని చూస్తే వైట్ కలర్ది లోపలిది కనిపిస్తోంది. ఆహా, అయితే రెడీ అవుతోందన్నమాట ఇవాళ బ్లూమ్ అవడానికి అని చెప్పి వెంటనే ఇంకా మన సబ్స్క్రైబర్కి పంపించాను. అక్క ఇవాళ నైట్ లోపు అది వచ్చేస్తుంది అక్క, 9 o'clock అలాగా అని చెప్పింది. అండ్ చక్కగా దీపం పెట్టండి అని మా ఆంటీ ఎవరైతే ఈ మొక్క ఇచ్చారో ఆంటీకి కాల్ చేసా. పంచదార బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇచ్చే సుచిత్ర అని కూడా చెప్పారు. ఇవాళ దీని పేరెంటల్ ప్లాంట్ ఏదైతే ఆంటీ నాకు ఇచ్చారో ఆ మొక్క నుంచి అది కూడా 4 పూలు పూసిందిట. లాస్ట్ ఇయర్ అయితే 20 పూలు పూసింది, నువ్వు మిస్ అయ్యావు ఆ విజువల్ చూడడానికి అని చెప్పారనమాట. సో దీని సిస్టర్ ప్లాంట్ ఇంకోటి అయితే 2 వేరే వాళ్ళ ఇంట్లో కూడా పూసింది. ఒకే రోజు ఒక ప్లాంట్ నుంచి వచ్చిన 2 అదర్ ప్లాంట్స్ కూడా పూయడం నాకైతే చాలా కోఇన్సిడెన్స్ అనిపించింది. నేను మా అమ్మాయి చక్కగా ఫొటోస్ తీసుకున్నాము. ఏ డ్రెస్ వేసుకోవాలని ఆలోచిస్తే Brahmakamalam పింక్ అండ్ వైట్ షేడ్స్లో వస్తుందన్నమాట. ఇనీషియల్గా మొగ్గగా ఉన్నప్పుడు పింక్, తర్వాత వైట్. ఆ డ్రెస్ నా దగ్గర ఉంది, అది వేసేసుకున్నాను. నన్ను చూసి మా అమ్మాయి నాకు వేయలేదు, ట్విన్నింగ్ కావాలి అని వేసుకుంది. సో మార్నింగ్ 4 o'clockకి నేను లేచాను. అప్పుడు మళ్ళీ మర్చిపోయాను, రాత్రి కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనుకున్నా. సరే చెట్టుకి ఉండని దీపం కూడా కొండక్కలేదు అప్పటికి. 4కి లేచినప్పుడు ఈ పువ్వునైతే కట్ చేసి తీసుకొని వచ్చాను. అప్పటికి ఇంకా రెడీ అవుతోంది. సూర్యోదయం టైంకి ఇది ఉండదు, ముడుచుకుపోతుంది చెట్టు మీద. తెచ్చి ఫస్ట్ పువ్వు వినాయకుడికి పెడదాంలే అని అనుకున్నా. నేను ఆ మొగ్గతో చెప్తూనే ఉన్నాను, నువ్వు పూస్తే శుక్రవారం ముందు రోజైనా పూయాలి, బుధవారం ముందు రోజైనా పూస్తే అమ్మవారికి కానీ వినాయకుడికి కానీ నిన్ను నేను పెడతాను అని. సో చక్కగా ఈ పువ్వుని ఇలా చూస్తే పోలెన్ చాలా ఉంది లోపల, అండ్ ఒకలాంటి సాఫ్ట్ పౌడర్ కూడా. ఇది ఒక మైల్డ్ జెంటిల్ స్మెల్ కూడా ఇస్తుందండి. ఎంత బాగుందో కదా, ఒక హంసలాగా తెల్ల పీకాక్ ఎప్పుడైనా చూసారా మీరు జూలో వాటిలో, అలా ఉంది. సో చూస్తూ ఉంటే ఇక్కడ ఇంకా 5:30 అయినా వెలుగు ఇంకా రాలేదన్నమాట. అరౌండ్ 6 చూస్తే వాన పడినట్టుంది రాత్రి కూడా. ప్రతిరోజు ఈ వర్షం, మొక్కలన్నీ నీళ్లు బాగా నిండుతున్నాయి. ఒక పక్క టెన్షన్ అనమాట, పచ్చగా ఉంటాయి కానీ లోపల రూట్స్ ఏమైనా కుళ్ళిపోతాయా ఏంటి అని. సో ఈ శంకుపూల చెట్టుకి ఫస్ట్ పువ్వు అనమాట. ఇది నేను ఆల్మోస్ట్ కాండం వరకు కట్ చేసేసాను 2 ఇంచుల నుంచి. అది మళ్ళీ అల్లుకుని చక్కగా మొదటి పువ్వు అయితే అది కూడా పూసింది. ఈ విధంగా ఇవాళ బుధవారం ఉండ్రాళ్ళు ఏం వేయకుండా పాలు నైవేద్యం పెట్టాను. తినేవాళ్ళం ఎవరో లేము ఉండ్రాళ్ళు అని చెప్పి మొన్న సంకటహర చతుర్దశికే చేశాను కదా అని బ్రేక్ ఇచ్చాను అనమాట ఈసారి. ప్రణవికి మొన్న వైట్ దోశ తినాలనిపించిందంట. మా అమ్మ వింది, వెంటనే వైట్ దోశ పిండి పంపించింది. సో దాని వరకు 2 స్కూల్కి వేసి ఇచ్చేసాను విత్ టొమాటో పచ్చడి. మొన్న పల్లవి వచ్చినప్పుడు నేను హెల్తీగా తింటున్నానని జోవార్ పఫ్స్ తెచ్చిందనమాట. కుర్కురే పఫ్ కార్న్ లాగా అనమాట ఇవి. సో జొన్నలతో చేసేవి. నాకంటే మా అమ్మాయికి అవి బాగా నచ్చాయి. అమ్మ ఇవి నా కోసమే తెచ్చింది ఆంటీ అని పాపం మురిసిపోయి మురిసిపోయి తెగ తింటోంది. సో ఇవాళైతే కొంచెం ప్యాక్ చేసి పెట్టాను అనమాట. జస్ట్ మీరు చూస్తారు ఆ ప్యాకెట్ ఏంటి అని కొనుక్కొని చూస్తారు కదా జెప్టో స్విగ్గీ అని షేర్ చేస్తున్నాను. ఇది ఇవాళ ఒక సూదింగ్ వీడియో నా నుంచి. హోప్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching. See you in another interesting video. Bye.